బండికి పల్సర్ బండికి బ్రిటిష్ బ్రేక్ ఎట్లా వస్తాయి బ్రేక్ వస్తాయి టైర్ కి సైజ్ ఉంటాయి హ్యాండల్ ఒక అవి లెటర్స్ ఉంటాయి మొత్తం కలర్ చక్కర మొత్తం మంచి ఉంటాయి చైన్ కవర్ సైన్ ప్లేట్ వస్తాయి లవ్ టైర్ ఉంటాయి కదా అందుకోసం చైన్ ప్లేట్ వస్తాయి వన్ ఇయర్ గ్యారెంటీ ఉంటాయి ప్రతి వారం వస్తాం విరిస్ అండి మీరు తీసుకోవాలి మా దగ్గర భరోసా ఇది సైకిల్ మీరు షాప్ లో ఉంటే సిక్స్ మా దగ్గర తీసుకుంటే ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ సైకిల్ చెప్పాలి

మీ దగ్గర ఓల్డ్ సైకిల్ ఉంటే తీసుకోవాలని చెప్పేసి పదిహేను వందల కలర్ వరాలి మళ్ళీ ఏమైనా పోతే తమ్ము పెడితే మూడు వేలు అక్కడ మా దగ్గర సైకల్ రిట్ బయట తొమ్మిది వేలకు సైకల్ మీరు షాప్ లో तो शॉपला साइकिल मेरे को बोलते हैं साइकिल मेरे शॉपला को बोलते ये साइकिल अगर आप शॉप पे लिए तो ये साइकिल का प्राइस देखो 9000 का है 9000 का है अभी अपने पास आपने गेट लोड लोड एदर मिल जाता 35 बता दे 2500 में दे राइट ओके हमको धक्का साइकिल लिखा तो मेरे को नंबर दिस के लिए और ना कॉल करके थोड़ा डिलीवर कर जरा రైట్ బైక్స్ కంపెనీ ఏది మిరామేది ఒకరే చిన్న చిన్న పిల్లలని కొడ చెప్పించండి సైకిల్ తో దొరుతమా అది అన్నీ రకాలు ఉంటాయి రైట్ ఈ స్టాండ్ ని కూడా దొరుతమా అది రొచ్చ సైకిల్ ఈ సైకిల్ ఏది హైబ్రిడ్ కంపెనీ సైకిల్ ఇది హైబ్రిడ్ కంపెనీది ఇది హైబ్రిడ్ వి 15 ఉంటాయి రైట్ 20 20 నంబర్ గా ఉంటా సార్ సైకిల్ 20 నంబర్ గా 20 నంబర్ గా సైకిల్ రత 17898 88231 231 और ये मॉडल जेर 21 రటై ఓకే

5 इयर्स okay. से जैसे एट ईयर यूज कर सकते हैं इसको अच्छा। इसमें क्या रहा था, रहता है एडजस्टिंग अच्छा। अच्छा। रहता है okay. लोकल सेकल इसको इस क्वालिटी क्या है अगर ये साइकिल अगर शॉप में आपको फाइव थाउजेंड का रहता है अच्छा। जैसे ट्वेंटी मिल जाता है आपको तो तो ये सुबह से ये गा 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 गा। गी गी है 3 का से 5 ईयर आता है ये जैसे क्या है इसका जो है ना ये 5 ईयर से 8 ईयर स्पेशली आता है कि 3 इंच बड़ा होता है ओके इसमें 5 ईयर तो हाइट में अपने एडजस्ट कर सकते हो उसे तो दिन एडजस्ट कर सकते हो पाइ की मान ले सकते हो यदि आप ऑनलाइन में भी प्राइस प्रतियोगितावान चेक कर सकते हो मान चलता है डबल सीटर रहता है डबल सीटर हां साइड मोटा ట్యూబ్లెస్ టైర్ ఉంది ప్లస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు పైకి కూడా వస్తుంది ఇది ఆన్లైన్ లో ప్రైస్ చెక్ చేసుకోమని చెప్తున్నారు వాళ్ళు ఆరు అయితే ఆన్లైన్ లో ఉంటారట ఇక్కడ వస్తే మాత్రం టూ సెవెన్ ఎయిట్ హండ్రెడ్

పల్సర గాడీ టా పీస్ టా ట్రీ హండ్రెడ్ ట

असेंबल साइकिल्स ఉంటాయి కొట్టే కూడా ఉన్నాయి పాతే కూడా ఉన్నాయి ఇక్కడ మనకు ఆ వీల్ బिल्कुल కరెక్ట్ ఉస్తో కొంత మార్కింగ్ ఉంటే इसमें सेम पीस एवरेज रहता है थोड़ा नॉर्मल रहता है टायर अच्छा 2000 रहता साइज इसका उसका 300 रहता साइज साइज इसका फ्रेंड 300 yeah. tire, adhi, మరి యాక్చువల్గా బాగా బయట తీసుకుంటే పన్నెండు వేల రూపాయలకి డిస్క్ బ్రేక్ యాక్సల్ ఇది ఇది చూడడానికి సైకిల్ గానీ అన్ని దీంట్లో మన ఫీచర్స్ వచ్చేసి బైక్ లాగా ఉన్నాయి మన అన్న దగ్గర ఉంటాయి మొత్తం బ్రాండెడ్ సైకిల్ వచ్చేసి ఐబ్రాక్స్ కంపెనీ ఇది యాక్చువల్ గా మనకు బైక్ బైక్ ఉన్నటువంటి అన్ని మనకి ఇక్కడ ఫీచర్స్ కనిపిస్తున్నాయి దీనికి సస్పెన్షన్ ఉంది ప్లస్ డిస్క్ ఉంది అన్ని ఉంది బయట మనకు పన్నెండు వేలకు పదమూడు వేలకు దొరికే సైకిల్ మన అన్న దగ్గరకు వస్తే ఈ తక్కువ డిస్కౌంట్ లో ఐదు రూపాయలకి ఇచ్చేస్తాడు మనకు ండ్రెడ్ ప్రైస్ చెప్తాం సార్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది మళ్ళీ కూడా వచ్చేస్తా షాప్ ఓపెన్ ఉంటాయి నైన్ సెవెన్ డబల్ జీరో ఫైవ్ త్రీ సెవెన్ ఎయిట్ త్రీ ఫోర్ ఈ సండే బజార్ ఇరాగడ్డ రేణువా హాస్పిటల్ అపోజిట్ వాల్టాస్ కంపెనీ ప్రతి సండే ఇక్కడ వచ్చేసి దొరుకుతుంది మళ్ళీ ఇక్కడ ఈ మార్కెట్ లో ఎక్బరి దగ్గర దొరకని బ్రాండెడ్స్ మనకు అన్న దగ్గర దొరుకుతుంది ఇవి సమ్మర్ టైం సార్ ఇవి మేము మా దగ్గర చాలా రకాలు ఉంటాయి ఇప్పుడు పెట్టలే మనం నెక్స్ట్ వారంకి మీరు వస్తే ఇంకా రకాలు ఎక్కువ ఉంటాయి అంటే ఇది సమ్మర్ టైం కాబట్టి ఇంకా స్టాక్ రాలేదంట అన్న దగ్గరికి స్టాక్ వచ్చిన తర్వాత ఇంకా చాలా వస్తాయని చెప్తున్నాడు గాలి టైర్ వస్తాయి ఇది రెండు బి గాలి టైర్ వస్తాయి గాలి వస్తాయి ఇలా టైర్ ఉంటాయి గాలి టైర్ ఉంటాయి ఇది ఫైవ్ టూ హండ్రెడ్ ఫైవ్ బదార్ రైట్ మీరు సైకిల్ షాప్ లో కొంటే సెవెన్ థౌసండ్ ఇది బాడీ ఎట్లా ఉంటాయి గట్టి బాడీ ఉంటాయి అటైచ్ క్యారెల్ వస్తాయి సైడ్ బ్యాలెన్సింగ్ వస్తాయి మొత్తం ఉంటాయి అంటే ఫుల్ చైన్ కవర్ వస్తాయి

ఇది జంబో టైర్ ఆ ఈ జంబో టైర్ ఉంటాయి కొంచెం లావు అవి ఫస్ట్ చూపిచినా కదా ఐబ్రోస్ కంపనీది అవును అవున ఐబ్రో టైది అదే సేమ్ నాట్ సేమ్ ప్యాటర్న్ ఉంటే సేమ్ డిజైన్ ఉంటే ఇది కూడా కంపనీ ఐబ్రోస్ ఐబ్రోస్ ఐబ్రో కంపనీది జంబో టైర్ జంబో టైర్ వస్తాయి డబుల్ డిష్ బ్రేక్ ఉంటది డిష్ వస్తాయి బండికి పల్సర్ బండికి బ్రేక్ట్లా వస్తాయి అట్లా బ్రేక్ వస్తాయి టైర్ కూడా అవగే సైజ్ ఉంటాయి హ్యాండిల్ అవగరావి లెటస్ ఉంటాయి మొత్తం కలర్ అవగరా మొత్తం మంచి ఉంటాయి సీడోగరావి స్మూత్ ఉంటాయి క్యారేజ్ అటాచ్ ఉంటాయి బాడీలో ఉంటాయి మొత్తం చైన్ కవర్ ఇట్లా చైన్ ప్లేట్ వస్తాయి లవ్ టైర్ ఉంటాయి కదా అందుకోసం చైన్ ప్లేట్ వస్తాయి అన్ని కండిషన్ ఉంటాయి మీకు తీసుకో ప్రిపేర్ ఉండడం వల్ల ఈ సైకిల్ మా దగ్గర ఐబ్రాస్ కంపెనీ సైకిల్ తీసుకుంటే వన్ ఇయర్ వన్ ఇయర్ ఫోర్ గ్యారంటీ ఉంటాయి మా దగ్గర వన్ ఇయర్ గ్యారంటీ కూడా ఉంటుంది గ్యారంటీ ఉంటాయి ప్రతి వారం వస్తే మీరీసెంట్ డే మీరు తీసుకోవాలి మా దగ్గర భరోసా మీద ఇది సైకిల్ మీరు షాప్ లో ఉంటే సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మా దగ్గర తీసుకుంటే ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ సో ఇది సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కి షాప్ లే మన దగ్గర ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ కి వచ్చేస్తున్నాడు మన ఇందులో ఫీచర్స్ కూడా వస్తే ల్యాస్ట్ ఈస్ ఒక పల్సర్ బైక్ ఉన్నటువంటి వస్తాయి పాపాకిది ఇంచెస్ ఇంచెస్ కూడా కూడా ఇంచెస్ వచ్చేసేవి బాబు బరువు బాబు ఉంటే దానికి మీద బరువు బరువు టైర్ ఉంటాయి టైర్ ఇవి మీ మా దగ్గర ఇంకా వస్తే మీకు ఇంకా రకాలు ఉంటాయి మా దగ్గర రండి ప్రతి వారం ఈ సైకల్ చూసండి ఒకసారి ఎస్పేస్ చేయండి ఇప్పుడు మళ్ళీ ఆన తర్వాత మీకు అర్థమైతే మీకు రండి మా దగ్గర మా దగ్గర భరోసా చేసి వచ్చండి ఇవి చూసానికి మా దగ్గర తక్కువనే కనిపిస్తున్న సైకిల్ ప్రతి వారం ఉంటాం బజార్ లా లేకుంటే ఒక్కసారి బజార్ సండే బజార్ సైకిల్ మనీ కుటు మా కొత్త ఫస్ట్ వీడియో మీకు కనపడదు అన్నది చాలా ఫేమస్ ఉన్నది మొత్తం ఏ వీడియో అయినా మీరు సండే బాజా సైకిల్ అని కొట్టేస్తే అన్న వీడియో అన్ని సైకిల్ వచ్చేస్తారు రెండు వారం తర్వాత మీరు వస్తుంటే చాలా రకాలు ఉంటాయి మీ ఇష్టం లేక దొరుకుతాయి మా దగ్గర అన్ని దొరుకుతాయి మా దగ్గర బ్యాడ్ బాయ్ లవ్ టైర్ది కావాలి మా దగ్గర లేకుంటే మీకు టైం ఇవ్వాలి మాకు ఒక రోజు మీరు ఇచ్చేస్తా సైకిల్ మీకు సో అన్న దగ్గర చాలా కంటెంట్ ఉంది ఇక్కడ మనకు ఇప్పుడు ఏమంటున్నాడు అంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేసి మీరు షాప్ లో చూసి ఫోటో తీసుకురావాలి ఇది సైకిల్ నాకు కావాలి అంటే నేను ఒక రౌండ్ లో టైం ఇస్తే నేను వచ్చేసి సతీష్ సో మనకి ఏదైనా మీరు కావాలనుకున్న ఒక బ్రాండెడ్ ఏదైనా సైకిల్ కావాలంటే అన్నకు వచ్చి చెప్తే ఈ సండే చెప్తే నెక్స్ట్ సండే వరకు అడ్జస్ట్ చేసి ఇస్తాంటున్నాడు అంటున్నాడు థ్యాంక్ అన్నా